అన్నయ్య నాగేంద్ర అన్నయ్య, తేజ కంటే ఒకసారి లింక్ పెట్టండి అయ్యా కామెంట్లో వీడియోకి. ఏంటి 11? అవును, 11 దాకా ఉందాం రా, ప్లీజ్ రా చిన్న. నేను ఇంతవరకు వెళ్ళలేదు చంగమ్మ లైవ్కి. హాయ్ నాగేంద్ర బ్రో. నాగేంద్ర అన్న, చెంగమ్మ లైవ్ లొకేషన్ అంట పెట్టన్నా. తేజకు కాఫీ తీసి లొకేషన్ పెట్టు, చెంగమ్మ లైవ్కి వెళ్ళిపోతాడు తేజ, కాసేపు అలా పోయి రిలాక్స్ అయ్యి వస్తాడట. చెంగమ్మను ఒకసారి చూసి వస్తాడంట అన్నయ్య. హాయ్ నాగేంద్ర బ్రో, హాయ్ తమ్ముడు. రేపటి నుంచి రానుగా, చంపేస్తానుగా రాకంటే. చెంగమ్మ లైవ్కు వస్తే మళ్ళీ రావు తేజు. చెంగమ్మ లైవ్కి వెళ్ళావంటే మళ్ళీ రావు తేజు నా లైవ్కి నువ్వు నిజంగా. ఓకే తేజు బ్రో, పోదాం, ఇంకెప్పుడు ఇక్కడ తొంగి చూడు. రీఛార్జ్ ఈరోజు లాస్ట్ కా? అవునా, సరే నేను చేస్తానులే రీఛార్జ్ నీకుండు. హాయ్ హాయ్ దినేష్, నేను ఇక్కడ రిలాక్స్ అవుతున్నా చాలు. ఇక్కడ రిలాక్స్ అయ్యి అక్కడికి వెళ్ళు, చాలా రిలీఫ్ అయిపోతుంది మైండే. సంగం లైవ్ ఖాళీ ఉండదు. హాయ్ లిసిత అక్క, రాకుండా నన్ను ఎవరు ఆపలేరు. లేదు లేదు, ఏ ఆపు, అరవద్దు. ఒక్కసారి నువ్వు ఆ లైవ్కి వెళ్ళావంటే మమ్మల్ని కాడ ఎవరిని గుర్తుపెట్టుకో తేజు, నువ్వు మమ్మల్ని మర్చిపోతావు నిజంగా. వెళ్ళు. హాయ్ గంగబాబు, 1 ఇయర్కి చెయ్యి. 1 ఇయర్కా? నీ ఒక్క రూపాయలు ఎదురా నా దగ్గర, 1 ఇయర్కి నేను చేయలేను. 10 రూపాయలు వేస్తా రీఛార్జ్, 29 వేస్తా. మిల్కీ గారి కోసం వస్తారు. దినేష్ దొంగ దినేష్, వెళ్తున్నాను ఎక్కడికో వెళ్ళేసి వస్తున్నాను లైవ్లో. చెంగమ్మకి ఫ్యాన్స్ హౌస్ కట్టించేలాగా ఉన్నారు చెల్లెమ్మ. అవునన్నయ్య, నిజంగా చెంగమ్మకు ఫ్యాన్స్ కట్టించేస్తారు, కట్టించేస్తారు ఇల్లు, పెద్ద ఇల్లు కట్టేస్తుంది చూడు. నాగేంద్ర బ్రో తిన్నావా? 10 రూపాయల రీఛార్జ్? అవును, 10 రూపాయల రీఛార్జ్ రా. నాకు అసలు ఫోన్పేనే లేదు చిన్న, నేను ఎలా నీకు రీఛార్జ్ చేయాలి? పాలన్నం 29 చేస్తాను లేరా, లేదంటే మన ఇంటికి వచ్చేరా, వైఫై కనెక్షన్ ఉంది, ఎంతసేపు అయినా మాట్లాడచ్చు ఎవరితో అయినా, ఎవరితోనైనా, నీ ఇష్టం. నువ్వు వేసుకో 10 రూపీస్. నాకు అవసరం లేదు, నాకు వైఫై కనెక్షన్ ఉంది ఇంట్లో, జియో వైఫై కనెక్షన్ పెట్టించా.
లాస్య, లాస్య, తేజు. అప్పుడు మా అయ్య తంతాడు. ఎందుకు? గంగాబాబు ఫాలో ఇన్స్టా మంగలి 4847. ఎవడ్రా నన్ను ఆపేది? చంగమ్మ లైవ్ నుండి రాకుండా ఆపేది. ఆడికి పోతే చంగమ్మే లాపేస్తుంది నిన్ను తేజు. నువ్వు ఆడికి వెళ్ళావంటే నిజంగా చంగమ్మే నిన్ను ఆపేస్తుంది, ఇక్కడికి రానీయదు. ఓకే బాయ్ అన్నావంటే కన్నా ఎక్కడికి వెళ్తావు అంటుంది ఒకే మాట. ఆ మాటకు ఒక్కసారిగా నీకు మాటలు రావాలని చూస్తూ ఉండిపోతావు, రావాలనిపించదు లైవ్లో నుంచి. నాగేంద్ర బ్రో చేస్తాను. జంగమ్మ లైవ్ ఫ్రీ షో అంట, ఫ్రీ షో అంట. చంగమ్మ లైవ్ ఫ్రీ షో అంట. తేజ్ వెళ్తావా? అంత సీను లేదు చంగమ్మకు. నేను చాలా మందిని చూసా. చంగమ్మ లాంటి వాళ్ళు నేను చాలా మందిని చూసా. 50 కామెంట్స్ పెడితే ఒకటి చదువుద్ది చెంగు. అవును, అమ్మో గంగబాబు తమ్ముడు ఏంటి చెంగు అంటున్నా? తిన్నారా సిస్టర్? లేదు చందు, తినలేదు. అందరూ తనని ఏమి, ఏ ఏ ఆపు ఆపు అభి ఆపు. తేజ తేజ, ఆమెను అందరూ ఏమంటారు తెలుసునా? చెంగు చెంగు అని అంటారు తెలుసా? చెంగు చెంగు అని ఎగురుతుంది.